ఒక రెండు నిమిషాలు లేట్ అయినా పర్లేదు, ఖచ్చితంగా ఈ zebra క్రాస్ని ఫాలో అవ్వండి దయించి. అక్కడ ఇంకా డెబ్బై ఐదు సెకండ్లు ఉంది. ఇది రాత్రిపూట తీయటం వల్ల అది సరిగ్గా కనిపించట్లేదు. ఖచ్చితంగా జీబ్రానే ఫాలో అవ్వండి. ఇంకా ముప్పై మూడు సెకండ్లు ఉంది. zebra క్రాస్ లైన్లోనే నడవండి. అటుపక్క ఇటుపక్క కాకుండా, కుడి పక్కన ఎడంగా పక్క కాకుండా, బళ్ళు ఏమీ రావట్లేదు నడిస్తే పర్లేదు అనుకోవటం మటుకు చేయకండి. ఎంత ఖాళీగా ఉన్నా మొత్తం సిగ్నల్ మొత్తం ఉండి సిగ్నల్ పడి బళ్ళు ఒక్క బండి కూడా లేకుండా ఉన్నా కానీ మీరు ఖచ్చితంగా జీబ్రాని ఫాలో అవ్వండి. ఇగో ఇప్పుడు పడింది చూడండి, రెడ్ రెడ్ పడింది, నేను నడుస్తున్నాను. ఇంకా బళ్ళు వస్తూనే ఉన్నాయి బాబాయ్. రెడ్ పడినా కానీ బళ్ళు వస్తున్నాయి, ఇంకా బళ్ళు ఆగట్లా. రెడ్ పడింది బళ్ళు ఆగట్లా, రెడ్ పడింది బళ్ళు ఆగట్లా, ఇంకా వస్తూనే ఉంది. కారు కూడా వచ్చేస్తుంది, పైకి వచ్చేస్తుంది బాబాయ్, భయమేస్తూ పరిగెడతాను నేను. రెడ్ పడింది, ఇంకా పద్నాలుగు సెకండ్లు ఉంది. ఇటు అటు క్రాస్ చేసి ఇప్పుడు ఇటువైపు క్రాస్ చేయాలి. చూసారుగా ఎట్లా ఉందో పరిస్థితి. అందుకే దయించి జీబ్రానే ఫాలో అవ్వండి, zebra లైన్లో నడవండి. అటుపక్క ఇటుపక్క ఖాళీగా ఉందని చెప్పి వెళ్ళొద్దు, zebra లైన్లో ఫాలో అవ్వండి. చూడండి ఆ కుర్రాడు పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అయిపోయింది, zebra టైం అయిపోయింది. మొత్తం బళ్ళు ట్రాఫిక్ వచ్చేస్తాయి. ఎక్కడైనా సరే ఒక నిమిషము, రెండు నిమిషాలు, మూడు నిమిషాల్లో మనకి ఏమీ కాదు, ఏమీ ఆలస్యం కాదు దేనికి. అలా ఆలస్యం అవుతుంది అనుకున్న వాళ్ళు ముందే బయలుదేరి వెళ్తే ఆ మూడు నిమిషాల్లో జీబ్రాలో మనం నిరీక్ష నిరీక్షించవచ్చు. Please follow zebra line. దయించి zebra లైన్లో ఫాలో అవ్వండి.